ఈరోజు ఎంతో మంచి రోజు, మా గిరిజనులకి గుర్తింపు వచ్చినటువంటి రోజు. ఇలాంటి రోజు ఈ గిరిజనులంతా ఎంతో సంతోషంగా వారి యొక్క స్వేచ్ఛని, గతంలో మా పెద్దలు పూర్వీకులు చేసినటువంటి పోరాటాన్ని గుర్తు చేసి ఈరోజు ఈ గిరిజన ప్రపంచ ఆదివాసీ దినోత్సవం అనేది జరుపుకుంటున్నాం. అందుకు చాలా సంతోషిస్తున్నాము. ఈ విషయానికి వస్తే ముందుగా ఏదైతే ప్రభుత్వాలు ఉన్నాయో ఆ ప్రభుత్వాలు మన గిరిజనుల యొక్క స్వేచ్ఛని, మా గిరిజనులకు ఉన్నటువంటి రాజ్యాంగం ఇచ్చినటువంటి ఫలాల్ని, మా గిరిజనులకి రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి హక్కులను తూచా తప్పకుండా మాకు అమలు చేసి ఇంకపై అభివృద్ధి పదంలో నడిపించే బాధ్యత కూడా ప్రభుత్వాలు తీసుకో.
ఆదివాసులకి ఉపాధి లేక చదువుకున్న వాళ్ళు అనేక మంది రోడ్లో ఉన్నటువంటి పరిస్థితి, ఈరోజు బానిసకి లోనవుతున్నట్టు పరిస్థితి, గంజాయికి బానిస అవుతున్నట్టు పరిస్థితి. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం స్పందించి స్పెషల్ డిఎస్సి ప్రకటన చేయాలి, ఆదివాసుల హక్కులు చట్టాలు అమలు చేయాలి, పీసీ చట్టం అమలు చేయాలి, గ్రామసభ అమలు చేయాలి.